రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ప్రక్రియ ప్రారంభమైందని సబ్బవరం ఎంపీడీఓ బి పద్మజ వెల్లడించారు. గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీడీఓ మాట్లాడుతూ మండలంలో డిసెంబర్ 26 నుంచి జనవరి 6వ తేదీ వరకు ఈ ప్రక్రియ పారదర్శకంగా నిర్వహించడం జరుగుతుందని ఆమె వెల్లడించారు. ప్రస్తుతం షెడ్యూల్ కులాల జాబితాలో ఉన్న ఉప కులాలతో సైతం ఉన్న జనాభాను ఆయా గ్రామ పంచాయతీలో డిస్ప్లే చేస్తామన్నారు. తాము విడుదల చేసిన జాబితాలో ఎలాంటి ఉప కులాలకు సంబంధించి తప్పులు కానీ లేదా ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా ఈ నెల 31వ తేదీ లోపల ఆయా గ్రామ పంచాయతీల సమాచారం అందించాలని పేర్కొన్నారు. ఈ షెడ్యూల్ కులాల జాబితాలు, ఉపకులాల జాబితాలో ఏర్పడిన పొరపాట్లు, తప్పులు సరిదిద్దేందుకు ఒక గ్రామ రెవెన్యూ అధికారుల్ని, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్లను నియమించడం జరిగిందన్నారు. ఎస్సీ ఎస్టీలకు చెందిన ఉపకులాల్లో దొర్లిన పొరపాట్లను గ్రామ స్థాయిలో వీఆర్ఓ, మండల స్థాయిలో రెవెన్యూ ఇన్స్పెక్టర్, మండల తహసీల్దార్ స్థాయిలో పరిష్కరిస్తామని, ఆ స్థాయిలో కూడా పరిష్కరించడం సాధ్యం కాని విషయాలపై ఆర్డీఓ దృష్టికి తెస్తామని ఆమె తెలిపారు. ఈ ప్రక్రియ మొత్తం 2025 జనవరి 8వ తేదీ వరకు అభ్యంతరాలపై సర్వే చేసి పరిష్కరిస్తామని ఆమె తెలిపారు. జనవరి 10వ తేదీన తుది జాబితా విడుదల చేస్తామని ఎంపీడీఓ పద్మజ ప్రకటించారు. అయితే ఇటీవల భారత అత్యంత వైభవోపేతంగా న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి షెడ్యూల్డ్ కులాల, ఉపకులాల ప్రకారం ఎస్సీ వర్గీకరణకు మార్గం సుగమం అయినట్లు పలువురు చర్చించుకుంటున్నారు.
సర్వే జరుగుతుందండి. అంటే సర్వే అంటే సోషల్, ఇది వరకు జరిగిన ఎస్సీ క్యాస్ట్ ఏవైతే ఉన్నాయో అది social audit of caste survey. 26వ తారీఖున ఈరోజు మన సెక్రటరీ లాగిన్, వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో ఉన్న ఆ లిస్టులు డిస్ప్లే అవుతాయి. వాటన్నింటినీ కూడా డౌన్లోడ్ చేసి ప్రతి సచివాలయంలో కూడా మేము అది లిస్టు పబ్లిష్ చేస్తున్నాము.
హ్యాంగ్ చేస్తారు.
అలానే లోకల్గా ఉన్న పొలిటికల్ వాళ్ళకి, తర్వాత గ్రామ పెద్దలకి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయమని చెప్పాము. దండోరా వేయిస్తున్నాము. ప్రెస్ కవరేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నుంచి 31వ తారీఖు దాకా ఆ లిస్ట్లో ఎవరైతే మనకు వచ్చారో వాళ్ళకి ఆ క్యాస్ట్లు ఏమైనా తప్పుగా పడినాయి అని కానీ, సబ్ క్యాస్ట్లు ఉన్నాయి కదా ఎస్సీలో, తప్పుగా పడినాయి అని కానీ, లేదా ఆ క్యాస్ట్కి మేము సంబంధించిన వ్యక్తులు, మాది వేరే క్యాస్ట్ అని కానీ ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే వాళ్ళు అదే రోజు ఈ 31వ తారీఖు దాకా ప్రతి విఆర్ఓ కూడా సచివాలయాల్లో అందుబాటులో ఉంటారండి.
అవునండి. అవును.
అది విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తుంది. విఆర్ఓ గారు అదే రోజు దాన్ని ఆన్లైన్ చేసి ఆయన ఎంక్వైరీ వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. ఆయన సాటిస్ఫై అయితే ఆర్ఐ గారికి ఇస్తారండి. ఆర్ఐ గారు కూడా ఎంక్వైరీ చేసుకుని ఆయన కూడా సాటిస్ఫై అయితే తహసీల్దార్ గారి లాగిన్లోకి వెళ్తుంది. తహసీల్దార్ గారు దానికి చేంజెస్కి అప్రూవ్ చేస్తారు. లేదు తహసీల్దార్ గారు కూడా సాటిస్ఫై అవ్వలేదంటే అది ఆర్డీఓ గారి లెవెల్కి వెళ్తుంది. ఆ తర్వాత పైన అదన్నీ ఎంక్వైరీలు అవి కూడా జరుగుతాయి. అన్నీ క్లియర్గా ఉన్నాయనుకోండి, ఏ రోజుకి ఆ రోజు వాళ్ళు ఎంక్వైరీ చేసి అది అప్లోడ్ చేస్తారు. ఈ కార్యక్రమం అంతా కూడా మనకి 6వ తారీఖు దాకా జరుగుతుందండి. 31 వరకు అబ్జెక్షన్స్ తీసుకుంటారు.
తీసుకున్న రోజు దగ్గర నుంచి ఎంక్వైరీలు 6వ తారీఖు వరకు కంప్లీట్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇవన్నీ మార్పులు, తర్వాత వాళ్ళు యాక్సెప్ట్ చేసింది అంతా జరిగి 10వ తారీఖున ఫైనల్గా లిస్టు పబ్లిష్ చేస్తారండి. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఆల్రెడీ అన్ని సచివాలయాల్లో కూడా ఈ క్యాస్ట్ లిస్ట్ మేము పబ్లిష్ చేస్తున్నాం.
మేడం, డిసెంబర్ 26 నుంచి జనవరి 8 వరకు జరిగే ఈ ప్రక్రియకు సంబంధించి ఓన్లీ షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉన్న సబ్ క్యాస్ట్ అంటే ఏబిసి రిజర్వేషన్లకు సంబంధించి దాని మీద
ఓన్లీ షెడ్యూల్డ్ caste అంతే అండి. అంతేనండి, మిగతా క్యాస్ట్ ఏం లేదు, ఓన్లీ ఎస్సీ కమ్యూనిటీ.
వీళ్ళు ఎప్పుడు మరి ఫైనల్గా ఎప్పుడు వీళ్ళు అభ్యంతరాలు చెప్పుకోవాలి, దాన్ని ఎప్పుడు రెక్టిఫై చేస్తారు?
అదే అండి, 31 వరకు అబ్జెక్షన్స్ తీసుకుంటారు. 6వ తారీఖు దాకా ఎంక్వైరీలు అవి కూడా జరుగుతాయి. విఆర్ఓది కానివ్వండి, అంటే తీసుకున్న రోజు దగ్గర నుండి కూడా వాళ్ళు ఎంక్వైరీలు